వైయస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ జోనల్ ఇన్చార్జ్ నంబూరు ప్రదీప్ జన్మదిన వేడుకలు పంజా సెంటర్ పశ్చిమ నియోజకవర్గ ఆసిఫ్ కార్యాలయంలో నిర్వహించారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరితో కలిసిమెలిసి పార్టీకి నేనున్నానని చెప్పే నాయకుడు నంబూరు ప్రదీప్ అని కొనియాడారు. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని, కార్యకర్తలు అందరితో మమేకమై అందరితో కలిసిమెలిసి నడిచే నాయకుడని, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనేక చోట్ల ఆయన సేవలు అందించడం జరిగిందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి ఆయన జన్మదిన వేడుక వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, రానున్న కాలంలో ఎన్నో పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ప్రదీప్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కర్రీ గౌరి, కామళ్ళ జోజి, కరగడ శంకర్ రెడ్డి, అప్సర్ శ్రీనివాసరెడ్డి, కలిమి, రఫీ, కళ్యాణ్ తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఈరోజు వైయస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ జోనల్ ఇన్ఛార్జ్ అయిన నంబూరు ప్రదీప్ గారి జన్మదిన వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే నంబూరు ప్రదీప్ గారి సేవలు పార్టీ పెట్టిన కాడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరితో కలిసిమెలిసి పార్టీకి నేనున్నాను అని చెప్పేసి పార్టీకి ప్రతిసారి కూడా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా సరే తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తూ, అలాగే కార్యకర్తలందరితో మమేకమై అందరితో కలిసిమెలిసి నడిచే నాయకుడు నంబూరు ప్రదీప్ గారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన కాడి నుంచి అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని, అలాగే రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనేక చోట్ల ఆయన సేవలు అందించడం జరిగింది. ఒక ఇన్ఛార్జ్గా కానివ్వండి, లేకపోతే ఒక ట్రైన్ యూనియన్ ట్రేడ్ యూనియన్గా కానివ్వండి, జోనల్ ఇన్ఛార్జ్గా అనేక సేవలు అందిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడం జరిగింది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఆయన జన్మదిన వేడుకల్లో అందరూ పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, రానున్న కాలంలో ఎన్నో పదవులు ఆస్వాదించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ యొక్క ప్రదీప్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గం షేక్ ఆసిఫ్ గారు ఆధ్వర్యంలో మన నంబూరు ప్రదీప్ గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అలాగే రెండు వేల పదకొండు పార్టీ పెట్టక ముందు నుంచి ఎన్నో కార్యక్రమాలు నంబూరు ప్రదీప్ గారు ట్రేడ్ యూనియన్ తరపున, అలాగే కడపలో కూడా కడప కడప ఎలక్షన్లో కూడా ఎదురులేని దాటిగా నంబూరు ప్రదీప్ గారు ఆ రోజు విజయమ్మ గారికి అండగా నిలబడుతూ విజయ బలోపేతానికి కృషి చేశారు, పార్టీ బలోపేతానికి కృషి చేశారు. అలాగే ట్రేడ్ యూనియన్ సంస్థల ద్వారా మనోడు ఎన్నో ఆటో స్టాండ్లు కానీ అలాగే అనేక సంస్థలకి అండ అండదండలుగా నిలబడుతూ నంబూరు ప్రదీప్ గారు సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ రోజుకు కూడా చాలా చలాకీగా ప్రదీప్ గారు పార్టీలో యాక్టివ్నెస్గా ముందుకు సాగిస్తున్నారు. అలాగే ఆయు ఆరోగ్యాలతో నంబూరు ప్రదీప్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
Like, subscribe and press the bell icon for new updates.